పర్సనల్ ఏరియాకి వెళ్ళి చేసినటువంటి కథనం. ఈ పర్సనల్ ఏరియాకి వెళ్ళి చేసినటువంటి కథనానికి సంబంధించి మేనేజ్మెంట్ క్లియరెన్స్ లేకుండా టెలికాస్టులు ఎట్టి పరిస్థితుల్లోనూ కావు. ఏ పత్రికల్లోనూ ఇలాంటి వార్తలు అచ్చుకూడలో ఒక న్యూస్ ఐటెం ప్లే అయింది. ఆ ప్లే అయిన ఐటెం కొంతమంది మనోభావాల్ని తీవ్రంగా గాయపరిచింది. ఇప్పుడు ఈ ఎన్టీవీ అనేది ఇంతకు ముందు ఎప్పుడైనా సరే ప్రజా సమస్యల మీద ఒక యుద్ధం చేసినటువంటి చరిత్ర ఉందా అంటే లేదు.
దీని వెనక ఉన్న అసలు కారణాలు ఏంటి?
ఒక రిపోర్టర్ ఇలాంటి వార్త గనక పట్టుకొస్తే దాన్ని ఇమ్మీడియట్గా మేనేజ్మెంట్తో ఒకసారి మాట్లాడి మేనేజ్మెంట్ దృష్టికి తీసుకురాకుండా ఈ వార్తను టెలికాస్ట్కి అయితే పంపించరు. ఈ జరిగిన వ్యవహారంలో ఎవరు రాయమంటే ఆ వార్త రాశారని ఎందుకు మాట్లాడట్లేదు? పోలీసులు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి హడావిడి చేస్తూ ఏ సిస్టంలో ఈ వార్త టైప్ చేశారు, ఏ సిస్టంలో ఎడిట్ చేశారు, ఆ సిస్టమ్స్ మాకు కావాలి అన్నారు. కాబట్టి ఈ సిస్టమ్స్ పట్టుకెళ్ళి వాటిని విట్నెస్గా వాడాలనుకుంటున్నారు అనేది ఎలా వాళ్ళు కోర్టుని కన్విన్స్ చేయగలరు అనేది ఒక డౌట్. బెయిల్ ఇవ్వడానికి ఎందుకు అంగీకరించింది కోర్టు అంటే, వీళ్ళు రాసినటువంటి ఎఫ్ఐఆర్లో ఏ ఆధారంతో ఈ కేసు పెట్టామంటే చాలా సెక్షన్స్ రాశారు వీళ్ళు.
ఈ విషయాన్ని సామాన్య ప్రజలు ఎలా చూడాలంటారు?
media అనేది ఎవరి కోసం పనిచేస్తుంది? అది అరెస్ట్ అయిపోయినంత మాత్రాన మనం ఒక ఉద్యమకారుడిని అరెస్ట్ చేసినంత ఆవేదన వ్యక్తం చేయక్కర్లేదు. ఇప్పుడు ఏ ఛానలు కూడా స్వతంత్రంగా ఉండటం లేదు అనేది వాస్తవం. పొలిటికల్ ప్రెజరే. ఈ కేసుని చూస్తే అసలు media అనేది దాని స్వతంత్ర ప్రతిపత్తిని కలిగి ఉందా కోల్పోయిందా అనేది క్లారిటీ వచ్చేస్తుంది. రాజకీయ వ్యాపారం కోసం పుట్టించిన కట్టుకథకి పుట్టినిల్లుగా media మారిపోయింది. అంటే media పట్ల అప్రమత్తంగా ఉండమని ప్రజలకు చెప్పాల్సిన అవసరం వచ్చింది. కేసు లేదని అనుకోవడానికి లేదు, వాళ్ళు వాయిదాలకు వెళ్లాల్సి ఉండొచ్చు. సో ఇది పరిస్థితి. ఒకవేళ వాయిదాలకు వెళ్ళకపోతే ఎవరైతే షూరిటీలు పెట్టారో వాళ్ళని తీసుకెళ్ళి లోపలేస్తారు.
Hi, hello, welcome to three T V. N T V జర్నలిస్టుల అరెస్ట్ విషయంపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సో అసలు ఇది ఒక ఛానల్కి సంబంధించిన విషయమా లేక journalism రంగానికి సంబంధించిన సమస్యనా అనేది ఈరోజు మనం ఆ విషయంపై చర్చిద్దాం. ప్రస్తుతం మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ bharadwaja గారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
దీని వెనక ఉన్న అసలు కారణాలు ఏంటి?
అంటే ఒక వార్త రాశారు వాళ్ళు, దానిలో ఆ ఛానల్లో ఒక న్యూస్ ఐటెం ప్లే అయింది. ఆ ప్లే అయిన ఐటెం కొంతమంది మనోభావాల్ని తీవ్రంగా గాయపరిచింది. ఇది కథ. అయితే అందులో ఎవరి మీద రాశారు ఆ వార్త? ఒక మంత్రి గారి మీద, ఒక ఐఏఎస్ అధికారిని మీద రాశారు. ఇది విషయం. అయితే ఈ రాసినటువంటి వార్తని ఎవరైనా ఒక రిపోర్టరు ఎక్కడైనా నుంచైనా సమాచారం గ్యాదర్ చేసి రాసుంటే అది టెలికాస్ట్ అయిపోతుందా ఈజీగా అనేది మనం media లో పనిచేసిన వాళ్ళంగా మనకు తెలుసు. ఒక రిపోర్టర్ ఇలాంటి వార్త గనక పట్టుకొస్తే దాన్ని ఇమ్మీడియట్గా మేనేజ్మెంట్తో ఒకసారి మాట్లాడి మేనేజ్మెంట్ దృష్టికి తీసుకురాకుండా ఈ వార్తను టెలికాస్ట్కి అయితే పంపించరు.
అంతే.
ఎనీ ఆఫీసర్, ఏ అధికారి గురించి అయినా, ఏ రాజకీయ నాయకుడికి సంబంధించి, పైగా ఇది పర్సనల్ ఏరియాకి వెళ్ళి చేసినటువంటి కథనం. ఈ పర్సనల్ ఏరియాకి వెళ్ళి చేసినటువంటి కథనానికి సంబంధించి మేనేజ్మెంట్ క్లియరెన్స్ లేకుండా టెలికాస్టులు ఎట్టి పరిస్థితుల్లోనూ కావు. ఏ పత్రికల్లోనూ ఇలాంటి వార్తలు అచ్చు కూడా కావు. ఇది స్పష్టం. అలాగే ఒకవేళ మేనేజ్మెంట్కి గనక ఈ వార్త వెయ్యాలి అని అనిపిస్తే పిలిచి ఇది రాయాలి, దీని మీద మనం ఒక స్టోరీ చెయ్యాలి అని కనుక వారు చెబితే అక్కడ పనిచేసేటువంటి డెస్క్ పీపుల్కి కూడా ఆల్టర్నేటివ్ ఉండదు. పిలిచి చెప్తారు అంతే, ఇది ఐటము, ఇలా ఒక స్టోరీ ప్లే కావాలి మన దానిలో అని చెప్పేస్తే ఆ పని మీద దిగటమే. ఇది చెయ్యము అని చెబితే రిజైన్ చేసి వెళ్ళిపోవటమే, అంతకుమించి వేరే ఆప్షన్ ఉండదు. ఈ వార్త నేను చదవను, ఇది నైతికంగా నేను సరైంది అనుకోవడం లేదు అని ఒక యాంకర్ చెబితే తక్షణం తను రిజైన్ చేసి వెళ్ళిపోవటమే, అది మేల్ ఆర్ ఫిమేల్ ఎవరైనా కానీ. కాబట్టి అక్కడ సంస్థ యాజమాన్యం తాలూకా నిర్ణయాలు, ప్రయోజనాలు మాత్రమే నడుస్తాయి. అందుకని ఈ విషయాన్ని మేనేజ్మెంట్ని పక్కన పెట్టి వీళ్ళ వరకు చూడలేం. ఈ అరెస్ట్ అయినటువంటి రిపోర్టర్లు లేకపోతే ఇన్పుట్ ఎడిటర్, ఇన్పుట్ ఎడిటర్ కూడా మేనేజ్మెంట్తో సన్నిహిత సంబంధాల్లో ఉండేటువంటి ఒక మామూలు భాషలో చెప్పాలంటే మేస్త్రి లాంటి వాడే. అంతకుమించి ఆయనకి కూడా నిర్ణయాధికారాలు ఏమి ఉండవు. ఈ వార్త వేసేద్దాం అని చెప్పి ఆయనకు ఆయన నిర్ణయం తీసుకోలేడు ఇలాంటి విషయాల్లో. కాబట్టి ఆయన వీళ్ళందరూ ఒక స్థాయి అయితే ఆయన ఇంకొక స్థాయి మాత్రమే, స్థాయి భేదం తప్ప వీళ్ళ మీద కేసు పెట్టడం ద్వారా దాన్ని కొంత డైల్యూట్ చేశారేమో అని నేను అనుకుంటా. అయితే ఇక్కడ ఆ సంస్థ యాజమాన్యం వైపు నుంచి ఉన్నటువంటి పెద్ద మనిషి దొరకలేదు, ఆయన విదేశాల్లో ఉన్నాడని చెప్తున్నారు. ఎన్టీవీ అనేసాం కాబట్టి నరేంద్ర చౌదరి గారు ప్రస్తుతం దేశంలో లేరు. సో ఆయన బదులు ఈయన తీసుకెళ్ళామన్నారు. అలాగే పోలీసులు వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి హడావిడి చేస్తూ ఏ సిస్టంలో ఈ వార్త టైప్ చేశారు, ఏ సిస్టంలో ఎడిట్ చేశారు, ఆ సిస్టమ్స్ మాకు కావాలి అన్నారు. జనరల్గా న్యూస్ ఆఫీసుల్లో ఎవరు ఏ సిస్టమ్ మీద అయినా కూర్చుని ఏదైనా కొడతారు, కొట్టి దాన్ని రన్ ఆర్డర్లోకి పంపించేయటం వరకే వాళ్ళ బాధ్యత. కాబట్టి ఈ సిస్టమ్స్ పట్టుకెళ్ళి వాటిని విట్నెస్గా వాడాలనుకుంటున్నారు అనేది ఎలా ఎలా వాళ్ళు కోర్టుని కన్విన్స్ చేయగలరు అనేది ఒక డౌట్. రెండోది, వీళ్ళకి బెయిల్స్ వచ్చేసినాయి. బెయిల్స్ రావటం అనే దగ్గర వాళ్ళ డిఫెన్స్ లాయర్ చెప్పిన మాట ఏంటంటే, కోర్టు వీళ్ళని రిమాండ్ పంపించడానికి అంగీకరించలేదు అని చెప్పాడు ఆయన. రిమాండ్కి పంపించాల్సిన అవసరం లేదనుకుంటే రిలీజ్ చేసి ఉండాలి, కానీ బెయిల్ మాత్రమే ఇచ్చారు. బెయిల్ ఇచ్చారు, షూరిటీలు చెప్పారు, ఇరవై వేల పూచీకత్తు, ఇద్దరు షూరిటీలు ఉండాలన్నారు. ఇరవై వేలు ఇరవై వేలు బాండ్లు తీసుకుని ఇద్దరు మనుషులు నిలబడితే అప్పుడు బెయిల్ వచ్చింది. కాబట్టి బెయిల్ ఇచ్చారంటే ఒకవేళ షూరిటీలు దొరకకపోతే వీళ్ళు జైలుకి వెళ్ళి ఉండేవాళ్ళు. షూరిటీలు పెట్టిన తర్వాత బెయిల్ ఆర్డర్ వచ్చే వరకు వీళ్ళు ఖచ్చితంగా ఎక్కడో చోట వాళ్ళ కస్టడీలో ఉండి ఉండేవాళ్ళు. సో ఇది రిమాండ్ విధించడానికి కోర్టు విముఖత వ్యక్తం చేసింది అనేది కరెక్ట్ కాదు. అయితే బెయిల్ ఇవ్వటానికి అంగీకరించింది, అంతవరకే చూడాలి. బెయిల్ ఇవ్వటానికి ఎందుకు అంగీకరించింది కోర్టు అంటే, వీళ్ళు రాసినటువంటి ఎఫ్ఐఆర్లో ఏ ఆధారంతో ఈ కేసు పెట్టామంటే చాలా సెక్షన్స్ రాశారు వీళ్ళు. ఈ సెక్షన్స్ అక్కడ ఆ సెక్షన్స్ని సస్టైన్ చేయగలిగినటువంటి క్రైము, దానికి సంబంధించినటువంటి ఒక మేరకు ఎవిడెన్స్ అయినా ప్రాథమికమైనటువంటి సాక్ష్యమైనా ఉండాలి. అక్కడ ఫలానా వారు చెప్ప చెప్పగా మేము విని ఈ కేసు కట్టాము అని చెప్పాలి కదా. అటువంటివి ఏమీ లేవు రికార్డులో. ఎందుకు లేవు అంటే లేవు అనే విషయాన్ని డిఫెన్స్ వారు లేవనెత్తారు. కోర్టు ప్రాసిక్యూషన్ వారిని అడిగింది ఎందుకు పెట్టలేదు అంటే, లేదండి వాళ్ళు వాళ్ళు కొంత ఓపెన్గా మాట్లాడటానికి ఇబ్బందిగా ఉన్నారు, పేర్లు బయటకు రాకూడదు. పేర్లు బయటకు రాకూడదు అంటే రికార్డులో నుంచి బయటకు వెళ్ళవు, కానీ కనీసం కోర్టుకైనా, ఇప్పుడు పోలీసు వారి దగ్గర కేసు పెట్టిన వాళ్ళు అక్కడ మాట్లాడిన మాటలు రికార్డ్ చేసి కోర్టుకైనా చెప్పాలి కదా కనీసం. మీరు కేసు పెట్టడం వరకే మీ బాధ్యత, విచారణ చేయవలసిన బాధ్యత కోర్టుది కదా.
కోర్టు
కోర్టు వారికి ఇవేవీ సమర్పించకుండా చెవిలో చెప్పారు నేను కేసు పెట్టానంటే కుదరదు కదా. సో ఆ అందుకని మీరు ఎఫ్ఐఆర్ మళ్ళీ రీబిల్డ్ చేయండి అని చెప్పి వాళ్ళకి బెయిల్ ఇవ్వటం జరిగింది. కేసు లేదని అనుకోవడానికి లేదు, వాళ్ళు వాయిదాలకు వెళ్లాల్సి ఉండొచ్చు. సో ఇది పరిస్థితి. ఒకవేళ వాయిదాలకు వెళ్ళకపోతే ఎవరైతే షూరిటీలు పెట్టారో వాళ్ళని తీసుకెళ్ళి లోపలేస్తారు. ఇది జరగబోయేటువంటి క్రతువు అనుకుంటే అసలు ఈ వార్త ఈ రిపోర్టర్లు వీళ్ళు క్రియేట్ చేసి సర్క్యులేట్ చేసే పరిస్థితి లేదు అనేది మనం నిర్ధారణకు వచ్చాం కాబట్టి డెఫినెట్గా మేనేజ్మెంట్ వైపు నుంచి ఈ వార్త వేద్దాం, ఇది ఇలా రాయండి అని చెప్పుంటారు. ఆయన తనంతట తాను అలాంటి నిర్ణయాలు తీసుకోడు అనేది కూడా వాస్తవం. ఆయనకి ఇంకెవరో చెప్పి ఇలాంటి వార్త ఒకటి మీ ఛానల్లో వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం అని ఉండాలి. ఎందుకని ఉంటాడు అంటే ఇలాంటి వార్తలు జనరల్గా సర్క్యులేట్ చేయడానికి చాలా మార్గాలు ఉన్నాయి. అంటే మనకు సోషల్ media వచ్చాక చాలా యూట్యూబ్ ఈ పూటకి ఈ వార్త కోసమే ఒక యూట్యూబ్ పుట్టించి కూడా ఆ వార్తను పంపచేయచ్చు. అది వదులుకుని ఎందుకు దీనిలో పెట్టారు అంటే దీనికి కొంత క్రెడిబిలిటీ ఉంటుంది కాబట్టి అని. ఈ క్రెడిబిలిటీ కోసం ఈ వార్తను ఇందులో సర్క్యులేట్ చేయ చేయడానికి ముందు చైర్మన్ గారితో ఎవరో మాట్లాడి ఉంటారు, ఆయనకు ఆ పని పురమాయించి ఉంటారు, ఈయన కాదలేని కాదనలేని పరిస్థితిలో ఉండి ఉంటాడు. అంటే వీరికి వారికి ఏవో లావాదేవీలు ఉంటాయి జనరల్గా. ఇప్పుడు ఏ ఛానలు కూడా స్వతంత్రంగా ఉండటం లేదు అనేది వాస్తవం. ప్రతి దాని మీద ఒక ప్రెజర్ ఏదో ఉంటుంది, పొలిటికల్ ప్రెజరే. రాజకీయం వ్యాపారంగా మారిపోవడం కాదు, రాజకీయ వ్యాపారమే నడుస్తుంది ఇప్పుడు. రాజకీయ వ్యాపారం నడుస్తున్నప్పుడు ఎవరినైనా టార్గెట్ చేయదలుచుకున్నప్పుడు వాళ్ళకు సంబంధించిన కొన్ని అంటే కొంత ఇన్ఫర్మేషన్ ప్రజలకు ఇవ్వాలి, ప్రజల్లో సర్క్యులేట్ చేయాలి. అంటే విస్పరింగ్ క్యాంపెయిన్ అంటాం మనం, గుసగుసల ప్రచారం చేయాలి. జనాల్లో అతనికి వ్యతిరేకంగా అతని మీద కొంచెం చెడు అభిప్రాయం కలిగేలాగా ఒక ప్రచారం జరగాలి. చంపదలుచుకున్న కుక్క పిచ్చిది అని ప్రూవ్ చేసినట్టు ఈ విస్పరింగ్ క్యాంపెయిన్ జరుగుతోందంటే అతను టార్గెట్ అవుతున్నాడు ఎవరికో అనేది అర్థం. ఇక్కడ ఈ వార్త సర్క్యులేట్ అయింది ఒక మంత్రి గారి మీద. ఆ మంత్రి గారు టార్గెట్ అయింది, ఆయన ఎవరికైతే టార్గెట్ అయ్యాడో ఆయన ఈ చైర్మన్ గారికి చెప్పాడు ఈ వార్త వేయండి అని. ఇది ఎక్కడో కొంత అంటే ఇది సర్క్యులేట్ అయిన తర్వాత ఆయన రియాక్ట్ అయ్యాడు ఆ మంత్రి గారు. ఆ రియాక్షన్లో ఆయన కొంతమంది మీద ఓపెన్గానే మాట్లాడాడు. ఇదంతా జరిగిన తర్వాత మనకి మొత్తం పిక్చర్ చూస్తే ఇది అంటే రేపు ఏదో క్యాబినెట్లో మార్పులు చేర్పులు అనే ఒక వార్త నేపథ్యంలో ఈ వార్తను విశ్లేషించేసింది ప్రపంచం. క్యాబినెట్లో ఈయన్ని బెర్త దింపేయబోతున్నారు అందుకని చెప్పి ఈ ఈ విస్పరింగ్ క్యాంపెయిన్ మొదలైంది అనే వార్త కూడా సర్క్యులేషన్లో ఉంది.
ఇది
ఒకవేళ అదే నిజమై ఉంటే అది నిజమవటానికి కొంత ఆస్కారం ఉంది. కాబట్టి ఈయన్ని ఈయన మీద ఈ వార్తని ప్రచారంలో పెట్టండి అని చెప్పిన వారే డిఫెన్స్లో పడి ఉండొచ్చు కూడా. అంటే దీని మీద ఆయన రియాక్షను, ఆయన రియాక్షన్తో పాటు ప్రపంచపు రియాక్షన్స్ కూడా చూసి కొంచెం మనం కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అని భావించి ఈ పోలీసులతో డ్రామా ఆడించి కూడా ఉండొచ్చు వీళ్ళ అరెస్టులు వ్యవహారం. అంటే అక్కడికి కుదించారు దాన్ని. ఒక ఇద్దరు రిపోర్టర్లని, ఒక ఇన్పుట్ ఎడిటర్ని తీసుకెళ్ళి ఒక కేసు కట్టేస్తే ఈ సమస్యకి అది పరిష్కారం. అంటే మేమే కట్టాం కదా కేసు, మేమే అరెస్ట్ చేశాం కదా, మేమెట్లా ఆ వార్తను వేయమని చెప్తాం అని అనుకుని ఇలాంటి పని చేయించారు అనుకోవడానికి కూడా ఆస్కారం ఉంది కదా.
వేస్తామని డౌట్ రాకుండా ఉండడం
ఇప్పుడు ఏది ప్లెయిన్గా లేదు. పోనీ ఇప్పుడు ఎన్టీవీ వారు బయటకు వచ్చి ఆ వార్త వేయటానికి కారణం ఇది అని చెప్పలేదు ఇప్పటిదాకా.
చెప్పలేదు,
వార్త వేశారు, కానీ వార్త జనరల్గా రెండు పద్ధతుల్లో పెడుతుంది. ఒకటి కింద నుంచి వచ్చిన సమాచారం ఆధారంగా రాసి వేయటం, వే రెండోది పైనుంచి వచ్చినటువంటి ఆదేశాలతో వార్త వేయటం. ఇలాంటి వార్తలు కింద నుంచి వెళ్ళడానికి అవకాశాలు లేవు, పైనుంచి రావడానికి మాత్రమే అవకాశం ఉంది. ఈ రెండిట్లో ఎటువైపు నుంచి వచ్చింది అనేది క్లారిటీ ఇవ్వాలి కదా వాళ్ళు, సంస్థ వైపు నుంచి. అది ఇవ్వాల, ఈ క్షణం వరకు మాట్లాడలేదు వాళ్ళు. అంటే సంథింగ్ దీనికి సంబంధించిన విషయాలు ఏది డిస్క్లోజ్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా లేరు.
సిద్ధంగా లేరు.
ఎందుకు సిద్ధంగా లేరు? వాళ్ళకేవో ఇబ్బందులు ఉండి ఉంటాయి టెక్నికల్గా. ఇన్ని గందరగోళాల మధ్య ఈ కేసుని చూస్తే అసలు media అనేది దాని స్వతంత్ర ప్రతిపత్తిని కలిగి ఉందా కోల్పోయిందా అనేది క్లారిటీ వచ్చేస్తుంది. media అనేది తన వ్యక్తిత్వాన్ని కోల్పోయి చాలా ఏళ్ళయింది, ఇప్పుడు కాదు. అంటే శ్రీశ్రీ గారు అన్నట్టుగా ఇది కట్టుకథకి పుట్టిన విషపు పుత్రిక అన్నాడు ఆయన. పెట్టుబడికి కట్టుకథకి పుట్టిన విషపు పుత్రిక అని media మీద ఒక కామెంట్ చేశాడు ఆయన. ఇప్పుడు పెట్టుబడి కోసం, పెట్టుబడి రాజకీయంగా మారిపోయింది. ఇప్పుడు రాజకీయ వ్యాపారం కోసం పుట్టించిన కట్టుకథకి పుట్టినిల్లుగా media మారిపోయింది.
అవును,
వాళ్ళు ఏది చేయబోతున్నారో అది దానికి సంబంధించిన రాకడ ధ్వనులు అంటాం మనం. ఈ హ్యాపెనింగ్ జరగబోతోంది అని హింటిస్తూ కొన్ని వార్తలు నడుస్తాయి. పేపర్లోనూ ఛానల్స్లోనూ ఒక వ్యక్తి మీద ఒక వార్త వచ్చిందంటే దాన్ని వార్తగా చూడకూడదు, దాని వెనకాల ఉన్నటువంటి రేపు జరగబోయేది ఏమిటో దాని అది ఒక రూట్ చూపిస్తుంది.
గుర్తు
ఇప్పుడు ఉదాహరణకి ఆ మధ్య ఇక్కడ పుట్టపర్తికి ప్రధానమంత్రి వచ్చాడు. వచ్చిన సందర్భంగా చాలా తెలుగుదేశంకి సంబంధించిన media దుకాణాలు అన్నింటిలోనూ ఒక వార్త హైలైట్ అయింది. అదేంటంటే ప్రధానమంత్రి గారు లోకేష్ పట్ల చాలా అనురక్తితో వ్యవహరించారు, పవన్ కళ్యాణ్ని పక్కన పెట్టి మరీ లోకేష్తో మాట్లాడటానికి ఉత్సాహపడ్డారు ఆయన అనేది ఆ వార్త సారాంశం. దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి మనం? ఆ వార్తని వార్తగా చూడకూడదు.
లో
ఆ వార్త వెనకాల ఉన్నటువంటి ఆత్మ ఏంటంటే పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిని చేయాల్సినటువంటి ఒక అనివార్యత ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తను పవర్ తీసుకోవటమో లేకపోతే పవన్ కళ్యాణ్కి ఇవ్వటమో చేయాల్సిన పరిస్థితి ఎప్పుడు ట్వంటీ ఫోర్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది అంటే కూటమి గెలుపుకి కూటమిని డిజైన్ చేయటం వెనకాల పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషించాడు అని ప్రపంచం అనుకుంటోంది కాబట్టి. అంటే ఆయనే ఈయన అరెస్ట్ అయినప్పుడు వచ్చి ములాఖాత్ పెట్టి మద్దతు ప్రకటించి జనంలోకి వెళ్ళి చంద్రబాబు అరెస్టు గురించి మాట్లాడి బీజేపీని కూడా లైన్లోకి తీసుకొచ్చి ఈ మూడు పార్టీల కూటమి ఇంజనీరింగ్ చేసిన వాడు పవన్ కళ్యాణ్ అనేటువంటి ఒక ఇమేజ్ ప్రజల్లో ఉంది.
పవన్ కళ్యాణ్
కాబట్టి వయసు రీత్యా నేను ఈ పదవి ఈ బాధ్యతలు స్వీకరించలేను అని గనక చంద్రబాబు అనుకుంటే అప్పుడు అనివార్యంగా పవన్ కళ్యాణ్కి ఇవ్వాలి. పవన్ కళ్యాణ్కి ఇవ్వటం ఇబ్బంది. ఒరిజినల్ ప్లాన్ ఏమిటి వాళ్ళది? ఇరవై నాలుగు ఎన్నికల్లో ఈ అరెస్టు గొడవ లేకుండా ఎన్నికలు ప్లెయిన్గా జరిగి వాళ్ళకి బలం వస్తే అసెంబ్లీలో అప్పుడు స్ట్రైట్గా లోకేష్ని ముఖ్యమంత్రిని చేసి ఉండేవారు. కానీ ఇక్కడ అనుకోకుండా ఈ సంఘటనలు జరగటం వలన పవన్ కళ్యాణ్ అనేవాడు ఎజెండాలోకి వచ్చాడు.
కూటమి ఏర్పడడం వల్ల
ఇతన్ని బైపాస్ చేసి అటు వెళ్ళటం కరెక్ట్ కాదు. సో తనే బాధ్యతలు భుజానేసుకున్నాడు. ఈ టైంలో media లో, తెలుగుదేశం media లో రెగ్యులర్గా ఒక కథనం సర్క్యులేట్ అయ్యేది. అదేంటంటే ఇంకా ఎంతకాలం మీరు అని చంద్రబాబుకు వ్యతిరేకంగానే మీరు యువ యువరక్తాన్ని ప్రోత్సహించాలి, యువతకి ప్రాధాన్యత ఇవ్వండి, అంటే లోకేష్ని పదవిలోకి తీసుకోండి, ఆయనకి ముఖ్యమంత్రి బాధ్యతలు అప్పచెప్పి మీ పరిపాలనా అనుభవంతో మీరు పక్క నుండి ఆయన్ని నడిపించండి, ఆయన ట్రైన్ అవుతాడు. మీరే ఎప్పటికీ ఆ పాత్రలో ఉంటే ఆయన ఎప్పటికీ ట్రైన్ అవ్వాలి. కాబట్టి పార్టీకి భవిష్యత్తు కావాలంటే మీరు ఇమ్మీడియట్గా తప్పుకుని లోకేష్ని ముఖ్యమంత్రిని చేయకపోతే కుదరదు అని రాస్తూ ఎంత అగ్రెసివ్గా వెళ్ళారంటే, కొన్ని విషయాలు మేం చెప్తున్నప్పుడు మీరు పట్టించుకోవాలి, పట్టించుకోకపోతే ఏం జరుగుతుందో కూడా మీకు తెలుసు. అంటే మన పార్టీకి ఎవరైతే జన్మనిచ్చారో ఆ మహానాయకుడినే పక్కన కూర్చోబెట్టి ముందుకు నడిపించిన చరిత్ర మనకుంది. అంటే ఎన్టీ రామారావుని పక్కన కూర్చోబెట్టి ముందుకు వెళ్ళిన చరిత్ర ఉంది మనకి.
ఎన్టీ రామారావు గారు
కాబట్టి మీరు ఆ పరిస్థితి తెచ్చుకోకండి దాకా వెళ్ళాయి ఈ వ్యాఖ్యలు వాళ్ళ media లోనే. ఇదేంటి తెలుగుదేశం పార్టీకి చెందిన media హౌసెస్ నుంచి చంద్రబాబుకు వ్యతిరేకమైన కథనాలు వస్తున్నాయి అనుకుంటే పొరపాటు. అది చంద్రబాబే రాయించి ఉండొచ్చు కూడా.
దాని వెనుక ఉన్న లాజిక్ వేరుండే.
దాని వెనకాల ఉన్న లాజిక్ ఏమిటి అంటే క్యాడర్ నుంచి ఈ ప్రెజర్ ఉంది అనే విషయం ప్రపంచానికి అర్థం కావాలి. చంద్రబాబు మీద ప్రెజర్ ఉంది అని ప్రపంచం అనుకోవాలి. ఈ వార్తలు నడుస్తూ ఉండగా ఈ పుట్టపర్తి వార్త వార్త జోడించారు. అంటే ఢిల్లీ దేవుడు కూడా లోకేష్ పట్ల అనుకూలంగానే ఉన్నాడు.
కాబట్టి రేపు పట్టాభిషేకం ఆయన చేతుల మీదుగానే జరిపించేస్తే పవన్ కళ్యాణ్ చంద్రబాబు దగ్గర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నట్టే లోకేష్ దగ్గర కూడా ఉంటాడు అనే ఒక నేరేటివ్ని ప్రజల బుర్రల్లో కల్పించటం వెనకాల స్కీమ్ ఇది.
ఇక్కడ కూడా క్రియేట్ చేసి
ఇలాంటి ఆ స్కీమ్ అర్థమైపోతే ఈ విషయం కూడా అర్థమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో media ఉంది. media అనేది పాలక వర్గాల తాలూకా భావజాలాన్ని ప్రజలలో నేరేట్ చేయడం కోసం, వాళ్ళు కల్పించదలుచుకున్న భ్రమల్ని ప్రజల్లో కల్పించడం కోసం పనిచేస్తోంది తప్ప ప్రజల్ని మేల్కొల్పే పద్ధతుల్లో లేదు.
లేరు
ఇప్పుడు ఈ ఎన్టీవీ అనేది ఇంతకు ముందు ఎప్పుడైనా సరే ప్రజా సమస్యల మీద ఒక యుద్ధం చేసినటువంటి చరిత్ర ఉందా అంటే లేదు.
లేదు.
అది ప్రభుత్వ అనుకూలంగానే పనిచేస్తోంది నిన్నటి వరకు, ఇప్పటికీ అదే పనిచేస్తోంది. ఈ జరిగినటువంటి సంఘటన, ఈ అరెస్టులకు సంబంధించిన వార్త కూడా వాళ్ళు చాలా లేటుగా ఇచ్చారు. అంటే ఏం జరగబోతోంది అనేది బేరీజు వేసుకుని ఇవ్వచ్చు అని ఒక క్లారిఫికేషన్ వచ్చాకే వాళ్ళు దాన్ని ఎయిర్ చేశారు తప్ప.
అది ఎప్పుడో పదమూడో తారీఖు ఎప్పుడో అయినట్టుంది కదా సార్ అది అరెస్ట్ అనేది
అవును, చాలా హోల్డ్ చేసి చాలా పద్ధతిగా గొడవ చేశారు. ఈ పద్ధతిగా గొడవ చేశారు అనేదే మనకి దీని రూట్స్ ఇంకెక్కడో ఉన్నాయనేది అర్థం చేస్తుంది. అంటే ఈ మంత్రిని పదవి నుంచి తప్పించటం అనేది ఎవరి ఎజెండా అయి ఉంటుంది అనేది చాలా ఈజీగానే అర్థమవుతుంది. ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద మనిషి తాలూకా వ్యూహం అది కూడా ఓపెన్గా ప్రపంచం మాట్లాడేసింది. అంటే ఇతను ఒక్కడనే కాదు టార్గెట్ చేసింది. ఇప్పుడు ఈయనతో పాటు పొన్నం ప్రభాకర్ పేరు కూడా నడిచింది. వారు అకౌంట్లో ఒక ఒక మహిళా జర్నలిస్ట్ పేరు కూడా దొర్లింది. సో అదొకటి ఉంది వ్యవహారం. అయితే కోర్టు ఈ బెయిల్ ఇచ్చేటప్పుడు కొన్ని సున్నితమైన వ్యాఖ్యలు చేసింది ఈ ఎపిసోడ్కు సంబంధించి. రీసెంట్ టైమ్స్లో మనోభావాలు గాయపడిన, అంటే ఒక నాయకుడి మీద రాజకీయ విమర్శ చేస్తే మనోభావాలు గాయపడ్డాయని చెప్పి చాలామంది థర్డ్ పర్సన్స్, ఆ వ్యక్తి కాదు మూడో వ్యక్తులు చాలామంది ఇన్వాల్వ్ అయిపోయి రకరకాల చోట్ల కేసులు వేసేస్తున్నారు. ఈ ధోరణిని ఎలా అర్థం చేసుకోవాలో ఒకసారి ఆలోచించాల్సి ఉంటుంది అని కోర్టు అభిప్రాయపడింది. అంటే మనం ఏపీ రాజకీయాల్లో చూసాం, అది పోసాని కృష్ణమురళి మీద ఒక వంద స్టేషన్స్లో వాళ్ళు కేసులు ఫైల్ చేసి ఇక్కడ ఒక రోజు అక్కడ ఒక రోజు తిప్పేశారు.
అవును,
రామ్ గోపాల్ వర్మ కూడా అలాగే చేశారు, ఒక పది పదిహేను చోట్ల కేసులు బుక్ చేయించేశారు. ఇది ప్రమాదం. అంటే ఈ తిరిగే క్రమంలోనే వీళ్ళు కిల్ అయిపోతారు, సరెండర్ అయిపోతారు. ఇక ఈ టార్చర్ తట్టుకోలేం మనం, కాబట్టి దీనికంటే సరెండర్ అయిపోవడం బెటర్.
తట్టుకోలేక
అంటే ప్రస్తుతం ప్రపంచం అంతా నడుస్తున్నది ఒకటే పాలసీ, లొంగిపోతావా చచ్చిపోతావా, ఇదే ప్రోగ్రాం. ఎవరికైనా సరే ఆప్షన్ లేవు, రెండే. నువ్వు బతికుండాలంటే సరెండర్ అయి ఉండాలి, ఒకవేళ సరెండర్ కాను అనుకుంటే చచ్చిపోవడం, అంతకుమించి ఆల్టర్నేటివ్ లేదు.
చచ్చిపో
ఇది media హౌస్లో కూడా ఉంది పరిస్థితి. సో ఈ టార్గెటెడ్గా నడుపుతున్నటువంటి రాజకీయ వ్యాపార వ్యవస్థలు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి తాలూకా ప్రయోజనం కోసం సర్క్యులేట్ అయిన వార్త అది కొంచెం పరిధి దాటి వెళ్ళిపోయింది అనే విషయాన్ని వాళ్లే అర్థం చేసుకుని, అంటే కరెక్షన్ మెకానిజంలోకి వచ్చి అందులో భాగంగా ఈ అరెస్టు అనే వ్యవహారాన్ని కొంచెం అగ్రెసివ్గా నడిపేసి మా దృష్టి నుంచి ఏదీ తప్పుకోలేదు, మేము అన్నిటి పట్ల సమగ్రంగా వ్యవహరిస్తున్నాం అని ప్రజలు అనుకోవటం అనుకోవాలనే లక్ష్యంతో చేసిన పని అది.
అయితే ఇప్పుడు ఈ విషయాన్ని సామాన్య ప్రజలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు సమాజంలో ఈ సంఘటన మీద జరగవలసిన చర్చ ఏంటంటే, media అనేది ఏం పని చేస్తోంది, ఎవరి తరపున పనిచేస్తోంది, ఎందుకోసం పనిచేస్తోంది, ఈ జరిగిన వ్యవహారంలో ఎవరు రాయమంటే ఆ వార్త రాశారని ఎందుకు మాట్లాడట్లేదు, అది రిపోర్టర్లతో రేపు చెప్పించవచ్చు వాళ్ళు, మేమే రాసామని. ఇలాంటి కండిషన్ ఉందా? ఎవరైనా ఒక సబ్ ఎడిటరు ఆయన అభిప్రాయాన్ని ఒక వ్యా ఒక స్టోరీగా చేసేసి టెలికాస్ట్ చేసేయగలడా
లేదంత ఛాన్స్ ఉండదు.
ఛానల్లో అనే దాని మీద చర్చ జరగాలి. ఈ వార్త ఎలా ఎయిర్ అయింది అనే దాని మీద వీళ్ళ అరెస్టు అనేది media మీద దాడి, అది దారుణము, అది ఖండించదగిన వ్యవహారమే, దాని పట్ల మనకేమి అభ్యంతరాలు లేవు. ఖచ్చితంగా వాళ్ళు అరెస్ట్ చేయడం తప్పే, అది press మీద ప్రభుత్వం చేసినటువంటి దాడిగానే చూడాలి. అంటే ఫోర్త్ ఎస్టేట్ మీద దాడి చేస్తారా, ఈ మాటలు కూడా జరిగినాయి, అది ఇవన్నీ నిజమే. ఆ ఆందోళన జరగాలి, కానీ దాంతో పాటు media వ్యవహరిస్తున్న తీరు మీద కూడా ప్రజల్లో ఒక సమీక్ష జరగాలి. అప్పుడు మాత్రమే ఇది సమగ్రంగా ప్రపంచం పట్టించుకుంది అనేది అర్థమవుతుంది. అంతే తప్ప ఇది లూజ్గా అరెస్టు దారుణము అని ఒక ఏకవాక్య తీర్మానాలు చేసేస్తున్నారు అందరూ.
అవును,
media స్వేచ్ఛకి భంగము అని ఇంకొక ఆయన అంటాడు, ఇంకొక అడుగు ముందుకేసి. అంటే మాట్లాడే స్వేచ్ఛ కూడా లేదా అని ఇంకొక పెద్ద మనిషి అంటాడు కాంగ్రెస్ పార్టీ నుంచే. ఇలా నడుస్తోంది ఖండనలు. ఇది కాదు అసలు, దీని మీద ఒక డిబేట్ జరగాల్సిన అవసరం ఉంది సమాజంలో. అంటే ఎన్టీవీ రిపోర్టర్లు, ఇన్పుట్ ఎడిటర్ అరెస్టుల నేపథ్యంలో ఒక విస్తృత స్థాయి చర్చ, media ఎక్కడుంది, media ఏ పరిస్థితుల్లో ఉంది, మీడియాలో పనిచేస్తున్న వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారు అనే దాని మీద ఒక విస్తృతమైన చర్చ జరిగితే తప్ప దీ అంటే దీనికి పరిష్కారాలు ఏమి ఉండవు. ఆ కేసుకు వాళ్ళు వాయిదాలకు వెళ్తూ ఉంటారు, కొంతకాలానికి ఆ కేసు కొట్టేయటం ఏదో జరుగుతుంది, అప్పుడు ఒక రిలాక్సేషన్ ఉంటుంది.
క్లోజ్ అయిపోతుంది.
లక్కీగా వాళ్ళకి ఇన్ టైంలో బెయిల్ వచ్చి ఇన్ టైంలో షూరిటీలు అవైలబుల్గా ఉండటం, అంటే వాళ్ళు ముందే ప్రిపేర్ చేసుకున్నారు ప్రిపేర్ చేసుకున్నారు కాబట్టి ఆర్గనైజ్డ్గా ఇమ్మీడియట్గా అలా పెట్టేసి బయటకు తీసుకొచ్చారు.
అంత ప్లాన్ అన్నీ స్టెప్ బై స్టెప్ వెళ్ళిపోతున్నాయి అలా.
అంటే వాళ్ళు జైలుకో లాకప్కో వెళ్ళిపోయి అక్కడ పడుకో ఒక నైట్ స్టే చేసినా కానీ పరిస్థితి
వేరేలా ఉండేది.
అంటే బయట ప్రపంచానికి వేరుగా, అంటే ఇలాంటివి జరిగినాయి గతంలో కూడా. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం వెనకాల రిలయన్స్ పాత్ర అని ఒక స్టోరీ ఎయిర్ అయ్యి రిలయన్స్ నుంచి వైఎస్ అభిమానుల నుంచి నానా గోలా జరిగి ఫైనల్గా ఛానల్ ఎడిటర్ని, అప్పటి ఇన్పుట్ ఎడిటర్ని తీసుకెళ్ళి లోపల పెట్టి వాళ్ళు రిమాండ్లో ఉండి బెయిల్ తీసుకుని బయటకు వచ్చారు.
రిలయన్స్ పాత్ర ఉన్నది.
ఈవెన్ కె శ్రీనివాస్ గారు కూడా ఒక కేసులో జైలుకి వెళ్ళి వచ్చినటువంటి అనుభవం ఉంది ఆయనకి. ఇలా జరుగుతుంది కాబట్టి media అనేది ఎవరి కోసం పనిచేస్తుంది, అది అరెస్ట్ అయిపోయినంత మాత్రాన మనం ఒక ఉద్యమకారుడిని అరెస్ట్ చేసినంత ఆవేదన వ్యక్తం చేయక్కర్లేదు. ఇక్కడ దాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. విచక్షణ అనేటువంటి ఒక కళ్ళజోడు పెట్టుకుని ఈ విషయాన్ని చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. మీడియాలో ఇలాంటి వార్తలు ఎందుకు సర్క్యులేట్ అవుతున్నాయి అనే దాని మీద ప్రజలకి ఒక అంటే వాళ్ళలో ఉన్నటువంటి కొన్ని అనుమానాలు పోగొట్టి ప్రయోజనం దాన్ని ఎలా అర్థం చేసుకోవాలనేది ఒక తర్ఫీదు ఇవ్వవలసిన బాధ్యత ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నటువంటి ప్రజా సంఘాలన్నిటికీ ఉంది. ఎక్కడికక్కడ ప్రజల్లోకి వెళ్ళి, బాబు మీరు చూస్తున్న, మీకు చూపిస్తున్నవన్నీ నిజాలు కాదు, మీరు చూస్తున్నవన్నీ నిజాలు కాదు, వాట్ మీకు భ్రమలు కల్పించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, కాబట్టి మీరు ఎరుకతో వార్తలు చూడండి. పేపర్ చదివేటప్పుడు కూడా మీరు కాన్షియస్గా పూర్తి అంటే విమర్శనాత్మక దృష్టితో చదవకపోతే మిమ్మల్ని ఎటో లాక్కెళ్ళిపోతారు వాళ్ళు. ఆ తర్వాత మీ మీ బుర్రలకి తెరలు కట్టేస్తారు. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించాలి. అంటే media పట్ల అప్రమత్తంగా ఉండమని ప్రజలకు చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఆ అవసరాన్ని ఈ సంఘటన ముందుకు తెచ్చింది అనుకోవాలి.
Thank you sir.
Thank you.